సింగరేణి కార్మికుల సమస్యలపై మహాసభలతో అవగాహన కల్పిస్తామని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు.
CITU ఆర్జీవన్ బ్రాంచ్ తొమ్మిదవ మహాసభలు గోదావరిఖని చౌరస్తాలోని శ్రామిక భవన్లో ఘనంగా జరిగాయి. ఈ మహాసభల్లో ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఎర్రవల్లి ముత్యంరావు హాజరయ్యారు. ముందుగా అమరవీరుల జెండా ఆవిష్కరణతో మహాసభలు మొదలు కాగా, ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించకుండా వేలం ద్వారా బ్లాకులను అమ్మేస్తున్న పరిస్థితి ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వ చర్యలను కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థిస్తోందన్నారు. సింగరేణి బొగ్గు బ్లాకులను కాపాడుకోవడానికి కొత్త లేబర్ కోడ్స్ రద్దు కోసం ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కార్మికులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందున కేంద్రం అమలు చేయాలన్న లేబర్ కోడ్లపై కేరళ తరహాలో అమలు చేయమని తీర్మానం చేసి కేంద్రానికి పంపి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు. రెండు సంవత్సరాల సర్వీస్కు ముందు మెడికల్ బోర్డుకు పెట్టుకోమని చెప్పి రిటైర్మెంట్కు దగ్గరికి వస్తున్న ఇప్పటి వరకు బోర్డుకు పిలవకపోవడం వలన అబ్సెంటిజం పెరుగుతోందన్నారు. గుర్తింపు సంఘం నూట యాభై మస్టర్లు చేయని వారికి ఇంక్రిమెంట్ల కటింగ్, డిస్మిస్లు చేయడాన్ని ఆపామని చెప్పినా ఇప్పటి వరకు దానిపై సర్క్యులర్ ఇవ్వకపోవడం వలన ఇంక్రిమెంట్ కటింగ్, డిస్మిస్ లెటర్లు వస్తున్నాయని, ఎన్నికలకు వెళ్ళిన సిబ్బందికి ఓడి మస్టర్ ఇవ్వక నష్టపోయారని, మళ్లీ మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నందున ఇప్పటికైనా యాజమాన్యం ఎన్నికలలో పాల్గొన్న సిబ్బందికి ఓడి మస్టర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రైతులు అందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి నరేంద్ర మోడీని రైతు ఒక ఎట్లయితే ఎట్లా మెడలు వంచి వాళ్ళ హక్కులు కొంచెం సాధించుకొని వాళ్ళ చట్టాలు అమలు కాకుండా ఉన్నారో మొత్తం దేశంలో కార్మిక వర్గం కూడా దానికి సిద్ధం కావాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు ఒకటవుతున్నాయి. అందుకనే పన్నెండో తారీఖు నాడు సమ్మె దాన్ని విజయవంతం చేయాలి. తదనంతరం మళ్ళా నిరవధిక సమ్మెలు చేసి నిరసన తెలియజేసి కోడ్లను కనుక అమలుకు ఆపుకోలేకపోతే ఇంకా మన జీతభత్యాలు, బోనస్లు, ఇన్సెంటివ్లు, హక్కులు, పన్నెండు గంటల పన్నెండు ఇవన్నీ కూడా ఒకటి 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 తీసేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే కోడ్లు కొత్త కోడ్లు అమలైనాయి. నాలుగు రోజుల కింద హైదరాబాద్లో బిహెచ్ఎల్లో పన్నెండు సంఘాలు లేబర్ డిపార్ట్మెంట్ రద్దు చేసింది. ఆడిట్ రిపోర్టులు, సభ్యత్వం అన్ని మీ లెక్కలు కరెక్ట్ లేవని పన్నెండు కార్మిక సంఘాలు రద్దు చేసింది. ఇక మొత్తం దేశవ్యాప్తంగా కొన్ని వేల సంఘాలను రద్దు చేయడం కోసం సిద్ధమవుతా ఉన్నారు.
అంటే కార్మిక సంఘాలు ఫస్ట్ నిర్వీర్యం చేయటం, తర్వాత హక్కులు లేకుండా చేయటం, కారు జీత కార్మికుల జీతభత్యాలు ఇవ్వడం, ఆ తర్వాత చివరికి పట్ట ప్రభుత్వ రంగ సంస్థలను నమ్మి కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబట్టే పద్ధతితోటి ఇలా నరేంద్ర ప్రభుత్వం కదులుతుంది. అందుకనే మొదలుగా వచ్చిన దాన్ని ఎదుర్కొని మనం గట్టి నిలబడకపోతే రాబోయే కాలంలో మనకు మొత్తం శూన్యం కనపడుతుంది. అందుకని సింగరేణి బొగ్గుగని కార్మికులందరూ కూడా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చే కోడ్లకు సన్నద్ధం కావాలని చెప్పి సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.
ఈ మహాసభల్లో సిఐటియు ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి మేదర్ సారయ్య, తోట నరహరిరావు, ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, ఆసర్ మహేష్, దాసరి సురేష్, పుప్పాల శ్రీనివాసరావు, పెద్దపల్లి శశికిరణ్, అనబోయిన శంకరన్న, వంగల శివరాంరెడ్డి, జంగపల్లి మల్లేష్, సీద వెంకటేశ్వర్లు, పెనమల్ల శ్రీనివాస్ బ్రాంచి సభ్యులు పాల్గొన్నారు.